శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ ఏడాది మార్చి 30 ఆదివారం రోజున ఉగాది పండుగ జరుపుకోనున్నారు. ఈ సంవత్సరం విశ్వావసు నామ సంవత్సరం అంటే విశ్వానికి సంబంధించినది అని అర్థం. ఈ కాలంలో ఆదాయం పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని పురాణాలు చెబుతున్నాయి. ఇంతకీ ఉగాది ప్రత్యేకత ఏంటి అనేది తెలుసుకుందాం. ఉగాది భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో నూతన సంవత్సరాన్ని స్వాగతించే హిందూ పండుగ. తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం చైత్రశుద్ధ పాడ్యమి తిథి నాడు నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది. ఈ రోజున బ్రహ్మదేవుడు సృష్టిని సృష్టించాడని, కాలగణనం ప్రారంభించాడని నమ్మకం. అలాగే వసంత ఋతువుకి నాంది కావడంతో ఈ రోజున ప్రపంచంలో కొత్త జీవనోత్సాహం మొదలయ్యే రోజని భావిస్తారు. ఉగాది పండుగ ఎలా జరుపుకోవాలి? పరిసరాల శుభ్రత ఎలా ఉండాలి? ఉగాది పండుగకు ఒక రోజు ముందే ఇల్లు శుభ్రం చేసుకోవాలి. ఇంటి తలుపులకు తాజా మామిడి ఆకులతో తోరణాలు కట్టడం శుభసూచకం. ఇంటి ముందు రంగవల్లులు వేసి పండుగ ఆనందాన్ని చాటుకోవాలి. పండుగ పూజ విధానం: తెల్లవారుజామునే నిద్రలేచి తలస్నానం చేసి కొత్త బట్టలు ధరించాలి. ఇంట్లో దేవతల పూజ చేసి ప్రత్యేకంగా విష్ణు, శివుడు, గణపతిని పూజించడం శుభప్రదం. దీపారాధన చేసి PanchangaSravanam వినడం శుభసూచకంగా భావిస్తారు. PanchangaSravanam. ఆ రోజు PanchangaSravanam ఎందుకు చేస్తారో తెలుసుకుందాం. ఉగాది రోజున PanchangaSravanam వినడం ప్రత్యేకమైన సాంప్రదాయం. ఆలయాల్లో లేదా ఇంట్లో పెద్దలు నూతన సంవత్సర గ్రహగతులను, రాశి ఫలాలను వివరిస్తారు. ఇది మన వచ్చే సంవత్సరానికి మార్గదర్శకం అందించే శాస్త్రజ్ఞానం. ఉగాది రోజున కుటుంబ సమేతంగా పండుగ జరుపుకోవడం ఆనవాయితీ. అందరూ కలిసి ఉగాది పచ్చడి తిని ప్రత్యేక భోజనం చేస్తారు. పెద్దవారిని దర్శించి ఆశీర్వాదాలు తీసుకోవడం ద్వారా మంచి ప్రారంభం అవుతుంది. కొత్త సంవత్సరానికి ప్రణాళికలు సిద్ధం చేయడం, శుభకార్యాలు ప్రారంభించడం చేస్తారు. ఉగాది పచ్చడి అంటే చాలామందికి ఇష్టం కదా, ఎందుకంటే Shadruchulu సమ్మేళనం కాబట్టి. ఈ Shadruchulu సమ్మేళనం ఉగాది పచ్చడి ప్రత్యేకత ఏంటో తెలుసుకుందాం. తెలుగువారికి మాత్రమే ప్రత్యేకమైన ఉగాది పచ్చడి జీవితం పట్ల సమతుల్యత నేర్పే గొప్ప రుచుల సమ్మేళనం. ఉగాది పచ్చడిలో 6 రుచులు, వాటి అర్థం తెలుసుకుందాం.
తీపి రుచి బెల్లం ఆనందానికి ప్రతీక. ఉగాది పచ్చడిలో తీపిదనం కోసం కొత్త బెల్లాన్ని వాడతారు.
బెల్లం శరీరానికి శక్తిని అందించి జీర్ణక్రియకు దోహదం చేస్తుంది. దీని మధురమైన రుచి రానున్న కొత్త సంవత్సరం మనకు సుఖ సంతోషాలను అందించాలని కోరుకుంటూ బెల్లాన్ని ఉగాది పచ్చడిలో వాడుతాము. పులుపు రుచి చింతపండు సహనానికి సంకేతం. ఉగాది పచ్చడిలో పులుపు కోసం కొత్త చింతపండును వేస్తారు. చింతపండులోని పులుపు కఫవాతాల వల్ల వచ్చే రుగ్మతలను పోగొడుతుందని ఆయుర్వేద శాస్త్రం చెబుతుంది. అలాగే పులుపు రుచి విసుగుకి సంకేతం. నూతన సంవత్సరంలో ఎలాంటి పరిస్థితుల్లోనూ విసుగు చెందకుండా నేర్పుగా ఉండాలన్న సంకేతం మనకి పులుపు రుచి నేర్పిస్తుంది.
కారం రుచి మిరపకాయలు కఠిన పరిస్థితులను స్వీకరించడానికి.
ఉగాది పచ్చడిలో కారం కోసం పచ్చిమిరపకాయలు లేదా మిరప్పొడిని వాడతారు. కారం మనిషి శరీరంలోని హానికారక క్రిములను నాశనం చేసి పంచేంద్రియాలు చురుగ్గా పనిచేయడానికి దోహదపడుతుందని చెబుతారు. కఠినమైన పరిస్థితులను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలన్న సంకేతంగా ఉగాది పచ్చడిలోని ఈ కారం సూచిస్తుంది. ఉప్పు రుచి ఉత్సాహం, జీవన సమతుల్యత. ఉగాది పచ్చడిలోని ఉప్పును లేదా సైంధవ లవణాన్ని వాడతారు. ఉప్పు మనిషికి ఉత్సాహాన్ని, శక్తిని ఇస్తుంది. ఉప్పు లేని కూర చప్పనగును అని కవులు కూడా వర్ణిస్తారు. ఉప్పు లేకపోతే జీవితమే నిస్సారంగా ఉంటుంది. ఉగాది పచ్చడిలో ఉప్పు రుచి కొత్త సంవత్సరంలో ఎన్ని కష్టాలు వచ్చినా సరే నూతన ఉత్సాహంతో, ఉత్తేజంతో ఉండాలన్న స్ఫూర్తిని అందిస్తుంది.
చేదు రుచి వేప పువ్వు జీవితంలోని కష్టాలను సహించే శక్తి. ఉగాది పచ్చడిలో చేదు కోసం లేత వేప పువ్వును వాడుతారు. వేప పువ్వు ఋతువులు మారడం వలన కలిగే అనేక రోగాలను తరిమి కొడుతుంది.
చేదు రుచి రానున్న సంవత్సరంలో జీవితంలో కలిగే బాధలకు, దుఃఖానికి సంకేతంగా నిలుస్తుంది. అప్పుడప్పుడు జీవితానికి చేదు అనుభవాలు కూడా అవసరమే కదా. చేదు అనుభవాలను పాఠాలుగా తీసుకొని ముందుకెళ్లాలన్న సంకేతమే ఉగాది పచ్చడిలోని చేదు రుచి తెలియజేస్తుంది. వగరు రుచి మామిడి పిందెలు కొత్త సవాళ్ళను స్వీకరించేందుకు సిద్ధంగా ఉండడం. ఉగాది పచ్చడిలో వగరు రుచి కోసం అప్పుడప్పుడే వస్తున్న లేత మామిడి పిందెలను వేస్తారు. లేత మామిడి పిందెలు శరీరంలో రోగనిరోధక శక్తిని పెంచుతాయి. ఉగాది పచ్చడిలో వగరు రుచి కొత్త సవాళ్లకు సంకేతం. రానున్న కొత్త సంవత్సరంలో ఎదురయ్యే సవాళ్లకు మనల్ని సిద్ధం చేయడమే ఉగాది పచ్చడిలో వగరు రుచి అంతరార్థం. ఈ 6 రుచులు మనిషి జీవితంలో అన్ని భావోద్వేగాలను సూచిస్తూ ఏం జరిగినా సమతుల్యతగా ఉండాలని గుర్తు చేస్తాయి. ఉగాది పచ్చడి తినేటప్పుడు చదివే శ్లోకం.
శతాయుష్యం వజ్రదేహం దదాత్యర్థం సుఖాని చ సర్వారిష్ట వినాశం చ నింబకందల భక్షణం. ఈ శ్లోకం చదివి ఉగాది పచ్చడి తినడం వల్ల దీర్ఘాయుష్యము, ఆరోగ్యము, సుఖము లభిస్తాయి. మన జీవితంలోని అన్ని కష్ట సుఖాలను సమానంగా స్వీకరించే శక్తి వస్తుందని నమ్మకం. ఉగాది ప్రత్యేకత సంపూర్ణ జీవనోత్సవం, ఆరోగ్యాన్ని మెరుగుపరిచే పచ్చడి తినడం, గురువుల ఆశీస్సులు మరియు PanchangaSravanam, కుటుంబ సమేతంగా ఉత్సాహంగా జరుపుకోవడం, భవిష్యత్తు ప్రణాళికలు సిద్ధం చేయడం. ఈ కొత్త సంవత్సరం శ్రీ విశ్వావసు నామ సంవత్సరం అందరికీ ఆరోగ్యం, శాంతి, సిరి సంపదలు తీసుకురావాలని కోరుకుంటూ ఉగాది శుభాకాంక్షలు. Thank you.